కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు నగర చిత్తూరు నగరంలోని పొన్నియమ్మ గుడి వీధిలో నూతనంగా ఏర్పాటు చేసిన అమ్మ స్వీట్స్ బేకరీని ముఖ్య అతిథిగా ప్రముఖ సినీ హీరోయిన్ హెబ్బా పటేల్, భూపేష్ గోపీనాథ్, బేకరీ ఓనర్ అనిల్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, చిత్తూరులో ఎన్నడూ లేని విధంగా రుచికరమైన స్వీట్స్, కేక్స్ ఏర్పాటు చేశారని, ప్రజలు శుభకార్యాలకి ఇక్కడే స్వీట్స్ కొనాలని అన్నారు. త్వరలో ఆమె చిత్రాలు రెండు విడుదలకు సిద్ధంగా ఉందని అన్నారు. తనను ఆదరించిన ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలిపారు.
నేను ఇప్పుడు చిత్తూరుకి వచ్చాక అమ్మ స్వీట్స్ అండ్ ఫర్సాన్ లాంచ్ చేయడానికి నేను వచ్చాను. ఆ, ఇక్కడ వచ్చి, సార్, నా వాల్యూమ్ అంతే. ఆ, వచ్చాక నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you Anil గారు, thank you Vinod గారు for inviting me for the launch. I'm very very happy and I'm very very thankful for inviting me here. ఈ ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత నేను కొంచెం స్వీట్స్ ట్రై చేస్తా. బట్ చిత్తూరు వారి అందరూ ఇక్కడ ఖచ్చితంగా రండి, ట్రై చేయండి and all the very best to you guys. చాలా చాలా సక్సెస్ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చి- నాకు వెబ్ యాజ్ అ ప్లాట్ఫామ్ నచ్చుతున్నాయి, అందుకే నేను చేస్తున్నా. బట్ ఇప్పుడు ఆ, ఒక తమిళ్ అండ్ తెలుగు రెండు థియేటర్స్ లో కూడా వస్తున్నాయి. So web and theatre balance అవుతుంది. మీ స్టోర్ చాలా పెద్దగా సక్సెస్ అవుతుంది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the very best.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం ఆపోజిట్, సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.